భగవద్గీతలో ఎన్ని అంశాలు చర్చించబడతాయి అని అంటే 5 విషయాలు. ఒకటి భగవంతుడు, 2 జీవుడు, 3 ప్రకృతి, 4 కాలం, 5 కర్మ. ఈ కర్మ అంటే ఏంటి కాదు, పని. సో ఇది భగవద్గీత గురించి క్లుప్తంగా. ప్రపంచంలో ఎవర్రా గొప్ప శత్రువు అని అంటే ఏంటి గొప్ప శత్రువు? కోరిక. ఓకేనా? ఆ కోరిక ఎవరినైనా చూపిస్తుంది, వాడిని మంచిలా అయినా చూపిస్తుంది, చెడులా అయినా చూపిస్తుంది. ఓకేనా? ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయా? భగవద్గీత అంటే
ఇంద్రియాలను నిగ్రహించుకొని మనసును అదుపులో పెట్టుకొని బుద్ధితో పనిచేసేదే భగవద్గీత.
భగవద్గీత ఎన్ని విషయాల గురించి చెప్తుందమ్మా?
5.
ఏవేవి?
భగవంతుడు, జీవుడు, ప్రకృతి, కాలం, కర్మ.
Okay, very good. ప్రకృతిలో ఎన్ని గుణాలు ఉన్నాయి?
3 3 సార్.
ఏవేవి?
సత్వగుణం, రజోగుణం, తమోగుణం.
Very good. కోరికల యొక్క స్థావరాలు ఏవి?
ఇంద్రియాలు, మనసు, బుద్ధి.
Very good. ప్రపంచానికి గొప్ప శత్రువు ఎవరమ్మా?
కోరిక సార్.
Very good. Bhagavad Gita అంటే ఏమిటి?
భగవంతుడు చెప్పిన మాట. ఇంద్రియాలను ఎలా అదుపులో ఉంచుకోవాలో భగవంతుడు చెప్పిన మాట.
సత్వగుణము, రజోగుణము, తమోగుణము ఎక్కడున్నాయి?
ప్రకృతిలో.
Very good. కోరికలు ఏ విధంగా కప్పబడి ఉంటాయో ఉదాహరణ చెప్పు.
అగ్ని పొగ చేత, అద్దం ధూళి చేత ఎలా కప్పబడి ఉంటాయో మన కోరికలు కూడా మనసు, బుద్ధి, ఇంద్రియాల వలె కప్పబడి ఉంటాయి.
Very good.
అగ్ని పొగ చేత, అద్దం ధూళి చేత ఎలా కప్పబడి ఉంటుందో మన కోరికలు కూడా మనసు, బుద్ధి, ఇంద్రియాల చేత అలాగే కప్పబడి ఉంటుంది.
శ్రీల ప్రభుపాదికి, శ్రీల గురుదేవులకి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.